అందరికీ నమస్కారం. ఈ ఆరుగురు వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే వారు చేసే మోసం మిమ్మల్ని జీవితంలో కోలుకోని పరిస్థితికి తీసుకువెళ్తుంది. ఆ ఆరుగురు వ్యక్తులు ఎవరో ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. అంతకన్నా ముందు కామెంట్ సెక్షన్లో ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిది, వ్యక్తి అక్క లేదా చెల్లెలి భర్త. కొంతమంది పురుషులు తమ అక్క మీద లేదా చెల్లెల మీద ఉన్న అమితమైన ప్రేమతో తనకు మిగిలిన ఆస్తి మొత్తాన్ని వారికి ఇవ్వడానికి సిద్ధపడతారు. కానీ ఇది మీ జీవితాన్ని, మీ పిల్లల జీవితాన్ని అగాధంలో పడివేస్తుంది. మీ సోదరి భర్త అలాగే మీ అక్క లేదా చెల్లెలు ఎల్లకాలం ఒకేలా ఉండరు అని భావించకుంటే కాలంతో పాటు మనుషులు కూడా మారుతూ ఉంటారు. కాబట్టి సోదరి భర్తతో జాగ్రత్తగా ఉండండి. రెండవది, కోపిష్టి తండ్రి. కొంతమంది తండ్రులు తమ కోపంతో తమ పిల్లల్ని చెడు మాటలు తిడుతూ, బూతులు తిడుతూ ఉంటారు. పిల్లలకు పెళ్లి అయిన తర్వాత కూడా ఇలాంటి లక్షణాలు ఆ తండ్రిలో ఉంటే ఆ కొడుకు పెళ్లి తర్వాత తన తండ్రికి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఇలాంటి కోపిష్టి వారు ఎవరినైనా సరే ఏదైనా అంటారు. కాబట్టి మీ భార్య అక్కడే ఉంటే కొన్ని రోజులకు మీ భార్యకు అవమానం జరుగుతుంది. కాబట్టి దూరంగా వెళ్ళిపోండి. మూడవది, అబద్ధాలు చెప్పే భార్య. పెళ్లి తర్వాత స్త్రీలు తన భర్తకు ఎక్కువగా అబద్ధాలు చెబుతూ ఉంటారు. డబ్బు విషయంలో మీ భార్య మీకు అబద్ధాలు చెబుతుంది అంటే మీరు మీ వద్ద ఉన్న ఆస్తిని ఎట్టి పరిస్థితుల్లోనూ మీ భార్యకు ఇవ్వకూడదు. ఒకవేళ కాదని ఇస్తే తన స్వభావం వెంటనే మారిపోతుంది. కాబట్టి అబద్ధాలు చెప్పే భార్యతో జాగ్రత్తగా ఉండాలి. నాలుగవది, మోసం చేసే స్నేహితుడు. మీ స్నేహితుడు తన సొంత వారిని మోసం చేసి ఆ విషయం మీకు చెబుతున్నాడు అంటే తొందరలోనే మిమ్మల్ని కూడా మోసం చేస్తాడు అని అర్థం. ఇలాంటి వ్యక్తి స్నేహం చేస్తే మీ కుటుంబాన్ని నాశనం చేస్తాడు. ఇలాంటి స్నేహితులతో అస్సలు మాట్లాడవద్దు. ఐదవది, స్వార్థపరుడైన తమ్ముడు లేదా అన్న. కొంతమంది పురుషులు అన్న లేదా తమ్ముడు ఎన్ని తప్పులు చేసినా రక్త సంబంధం కారణంగా వారిని ఏమీ అనలేకపోతారు. ఇలా తప్పు చేసినప్పుడు మంచి చెడులు చెప్పకపోవడం వల్ల వారు మీకు కూడా హాని చేస్తారు. కాబట్టి మీ తోడబుట్టిన వారు స్వార్థపరులు అయితే వారి నుండి దూరంగా వెళ్ళండి. ఆరవది, అధికారంలో ఉన్న వ్యక్తి. అధికారంలో ఉన్న వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వీరితో పాటు ఉండడం వల్ల అనేకమైన ఇబ్బందులు కలుగుతాయి. వీరు వారితో పాటు మిగిలిన వారిని కూడా తప్పుడు దారిలోకి తీసుకువెళ్తారు. ఆ దారిలోకి రాకపోతే సమాజంలో వారిని చెడ్డవారుగా ముద్ర వేస్తారు. కాబట్టి పరిస్థితులను బట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.